Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి అలానే మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి కిలారి ఎద్దునైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఓన్లీ ఎడమ వైపు ఉన్న కిలారి ఎద్దు మాత్రమే ఫ్రెండ్స్ మరి అమ్మకానికి ఉందట, సింగిల్ కిలారి ఎద్దు. మరి మొదటిగా దీని లొకేషన్ వివరాల్లోకి వెళితే పి కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, మరి ఎడమ వైపు ఉన్న సింగిల్ కిలారి ఎద్దు మాత్రమే అమ్మకానికి ఉంది. అలానే మరి దీని రేట్, దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలుగా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే దీని పనితనం చూశాక మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఈ ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతులైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు రెండు సున్నాలు తొంభై సున్నా రెండు పన్నెండు ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.